శారదను హాస్పిటల్ తీసుకెళ్తూ ఉంటుంది భూమి. అత్తయ్య మనం ముందు హాస్పిటల్కి వెళ్దాం అంటుండగా భూమి నీకు ఒక విషయం చెప్పాలి అని శారద అంటూ ఉంటుంది. ఈలోపు వెంటనే హాస్పిటల్కి తీ తీసుకెళ్తుంది భూమి. ఇక డాక్టర్ ఏం జరిగిందమ్మా అంటుండగా ఏమో తెలియదు డాక్టర్, నేను వచ్చేసరికి మా అత్తయ్య ఈ స్థితిలో ఉంది. ప్లీజ్ డాక్టర్ మీకు దండం పెడతాను, దయచేసి మా అత్తయ్యను బ్రతికించండి. సిస్టర్ ఇక వార్డెన్ అని చెప్పేసి వెంటనే స్ట్రెచ్చర్ మీద వేసుకొని లోపలికి తీసుకెళ్తారు. ఈలోపు చాలా బ్లడ్ పోయిందని చెప్పేసి వెంటనే ట్రీట్మెంట్ జరిపిస్తూ ఉంటారు. ఇక ఈ కంగారులో వెంటనే భూమి గగన్కి ఫోన్ చేస్తుంది. ఏంటి ఈ పిచ్చిది నాకు మళ్ళీ ఫోన్ చేస్తుంది అని వెంటనే కాల్ కట్ చేస్తాడు. ప్లీజ్ బావా కాల్ ఎత్తు బావా, దండం పెడతానని చెప్పేసి మళ్ళీ రిటర్న్ కాల్ బ్యాక్ చేస్తుంది. ఏంటి మళ్ళీ ఎందుకు కాల్ చేస్తావు? బావా బావా ప్లీజ్ బావా నేను చెప్పేది కాస్త విను. ఏంటి ఏం జరిగింది? ఇక అత్తయ్యను ఎవరో షూట్ చేశారు. ఏం మాట్లాడుతున్నావు? అవును బావా నువ్వు వెంటనే హాస్పిటల్కి రా, నేను హాస్పిటల్లో ఉన్నా అనేసరికి గగన్ భయంతో కంగారుతో హాస్పిటల్కి వస్తాడు. ఇక వెంటనే పూర్ణి మరోవైపు శివ అందరు కలిసి హాస్పిటల్ దగ్గరికి వచ్చేస్తారు. ఇక పూర్ణి శివ గగన్ ముగ్గురు కలిసి బాధపడుతూ ఇక మరోవైపు గగన్ మాత్రం చాలా ఏడుస్తూ ఉంటాడు. భూమి కూడా చాలా ఏడుస్తూ ఉంటుంది. అసలు ఏం జరిగింది అని చెప్పేసి ఈ విధంగా శివ భూమిని అడుగుతూ ఉంటాడు. ఇక మరోవైపు లోపల ట్రీట్మెంట్ జరిపించి బయటికి వచ్చిన డాక్టరు ఈ విధంగా గగన్కి చెప్తూ ఉంటాడు. ఇక పేషెంట్ తాలూకు ఎవరు? మేమండి. మా అమ్మకి ఎలా ఉంది? మా అమ్మకి ఎలా ఉంది? ఇప్పుడు ఓకేనా? ఓకే, కాకపోతే తనకి బుల్లెట్ హార్ట్లో దిగింది కదా, దాన్ని తీయడానికి కాసేపు టైం పట్టింది. అంతేకాకుండా విషయం ఏంటంటే తనకి ఇక ఎలాంటి విషయాలు చెప్పే ముందు చాలా జాగ్రత్తగా తీసుకోవాలి. అంతేకాకుండా హెల్త్ ఇష్యూ ప్రకారం అయితే తనకు బుల్లెట్ గుండెల్లో దూసుకుపోయింది కాబట్టి చాలా రెస్ట్ తీసుకోవాలి. అంతేకాకుండా తనకి టెన్షన్స్ మరి ఏవైనా సరే ఇలాంటి విషయాలు చెప్పకూడదు అని డాక్టర్ చెప్పిన తర్వాత వెంటనే డాక్టర్ మా అమ్మని చూడొచ్చా అని అంటుండగా why not, కాకపోతే ఎక్కువ తనని మాట్లాడనివ్వకూడదు అని ఈ విధంగా అంటుండగా ఇక తను వచ్చేసరికి స్పృహలో వచ్చేసరికి at least half an hour పడుతుంది, చూడాలనుకుంటే ఇప్పుడు వెళ్ళి చూడండి అన్న తర్వాత వెంటనే భూమి శివ గగన్ లోపలికి వెళ్తారు. ఇక ఆ సిచ్యువేషన్లో చూసిన గగన్ ఇక ఒక్కసారిగా బాధపడుతూ ఉంటాడు, చాలా ఏడుస్తూ ఉంటాడు. అమ్మ అని చెప్పేసి పూర్ణి గగన్ ఇద్దరు కలిసి శారద మీద పడి ఏడుస్తూ ఉంటారు. అమ్మ ఇక ఈ చేత్తోనే నేను అన్నం తిన్నా, ఏంటమ్మా ఈరోజు ఇలాంటి పరిస్థితి, అసలు ఎవరు నేను ఇలా అంతా చేసింది, వాడిని ఎట్టి పరిస్థితుల్లో వదిలిపెట్టను అని చెప్పేసి గగన్ చేపట్టుకొని ఏడుస్తూ ఉంటాడు. ఇక భూమి బావా ఊరుకో బావా ప్లీజ్ బావా అని చెప్పేసి ఈ విధంగా అంటుండగా ఈలోపు వెంటనే చేపట్టుకున్న గగన్ చేపట్టుకున్న శారదకి స్పృహ వస్తూ ఉంటుంది. బావా బావా అత్తయ్యకు స్పృహ వస్తుంది అని వెంటనే అలా కళ్ళు తెరుస్తుంది. అమ్మా అమ్మా ఇప్పుడు నీకు పర్వాలేదు కదా? పర్వాలేదు నాన్న. అసలు ఏం జరిగిందమ్మా? అసలు ఇదెంత ఏంటి? నేను వెళ్ళేటప్పుడు నువ్వు బాగున్నావు కదా, అసలు ఈ సిచ్యువేషన్ నీకు ఎలా వచ్చింది? ఎవరు ఇదంతా చేశారు? నాన్న నీకు ఒక విషయం చెప్పాలి. ఏంటమ్మా? నీ రూములో పాత కెమెరా ఉంది కదా, ఆ పాత కెమెరాలో ఒక వీడియో ఉంది. ఏంటి, పాత కెమెరాలో వీడియో ఉందా? అవును నాన్న, ఆ వీడియోలో ఆ అపూర్వ శోభచంద్రన్ చంపినట్టు ఆ వీడియో ఉంది. ఆ వీడియో చూసిన తర్వాత నిజం బయటపడ్డది. అంతేకాకుండా అపూర్వ గుట్టు ఇక ఎలాగైనా బయట పెట్టాలని చెప్పేసి నేను ఎలాగైనా భూమికి వీడియో చూపించి ఆ అపూర్వను అరెస్ట్ చేయాలనుకున్నాను. అందుకే ఆ వీడియో తీసుకొస్తుండగా ఆ అపూర్వ మనుషులు వచ్చి నన్ను షూట్ చేశారు. ఎంత ధైర్యం దానికి! ఈరోజు నీకు ఇలాంటి స్థితి రావడానికి వదిలిపెట్టను, ఆ అపూర్వను వదిలిపెట్టను, దాన్ని చంపి పాత్ర పెడతాను అని వెంటనే కోపంతో అక్కడి నుంచి వెళ్తూ ఉంటాడు. ఇక శోభచంద్రన్ చంపింది అపూర్వ అని వీడియో నిజం బయట పెట్టిన భూమి మాత్రం షాక్లో ఉండిపోతుంది. ఏమంటున్నావు అత్తయ్య? అవునమ్మా, మీ అమ్మని చంపింది ఎవరో కాదు, మీ పిన్ని అపూర్వనే. ఆ పాత వీడియోలో అదే ఉంది. అంటే ఆ బొమ్మలో ఆ వీడియో పాత వీడియో ఆ కెమెరా అదే అమ్మా. ఎందుకంటే ఆ నిజం బయట పెడితే ఎక్కడ నిజం బండారం బయట పడుతుందని ఆ రత్నాన్ని మన ఇంట్లో చేర్పించింది. ఆ రత్నం కూడా ఆ అపూర్వ తాలూకే. ఎలాగైనా బొమ్మను ఆ వీడియోని తీసుకెళ్లాలని ఆ రత్నం నా చేతుల్లో నుంచి లాక్కుంది. దాన్ని ఎలాగోలా తప్పించుకున్నాను. కానీ అపూర్వ నన్ను చంపాలని రౌడీలను పంపించింది అనేసరికి ఇక గగన్ కోపంతో ఎలాగైనా దాన్ని చంపేస్తానని రగిలిపోతూ వెళ్తుండగా, బావ నీకు దండం పెడతా, ఇప్పుడున్న సిచ్యువేషన్ వేరే ఉంది, ప్లీజ్ బావా ఇప్పుడు వద్దు అని చెప్పేసి అంటుండగా వదిలిపెట్టు అని చెప్పేసి, అత్తయ్య ఇప్పుడు బావ వెళ్ళి ఆ అపూర్వను చంపేస్తే ఇక ఏ ఎలా అత్తయ్య? వాణ్ణి ఎవరు ఆపలేరమ్మా, వాడు ఉత్తప్పుడే అపూర్వ అంటే ఇక రగిలిపోయేవాడు. ఈరోజు నాకు ఇలా జరిగిందంటే వాణ్ణి ఎవ్వరూ ఆపే ప్రసక్తి కూడా ఉండదు అని విధంగా శారద అంటుంది. కోపంతో గగన్ వెంటనే అపూర్వ వాళ్ళ ఇంటికి వెళ్తుండగా అపూర్వ ఇక ఎలాగైనా శారద బ్రతుకుంటే గగన్కి చెప్తుంది, గగన్ వచ్చి నన్ను చంపేస్తాడని ఇక అలా టెన్షన్ పడుతూ ఉంటుంది. ఈలోపు ఒసై అపూర్వ అని చెప్పేసి వెంటనే ఇంటికి వెళ్తాడు. ఇక అపూర్వ గగన్ వాయిస్ విని షాక్ అయిపోతుంది. వీడికి నిజం తెలిసినట్టుంది, అంటే వీడు ఖచ్చితంగా ఇప్పుడు నా బండారం మొత్తం బావకు చెప్తాడు. ఒసై అపూర్వ అని చెప్పేసి లోపలికి వస్తాడు. ఏంటి అలా పెద్ద చిన్నంతరం లేకుండా అలా పిలుస్తున్నావేంటి అని మీరా అంటుంది. అది పెద్దంతరమా? అది పెద్ద హంతకురాలు, ఒసే అపూర్వ అని చెప్పేసి వెంటనే పిలుస్తుండగా ఇక శోభాచంద్ర గురించి బయట పెట్టడానికి గగన్ వెంటనే కోపంతో శరత్చంద్ర ఇంటికి వస్తాడు. ఏంట్రా ఎవరింటికొచ్చి ఏం పిలుస్తున్నావురా? నా ఇంటికొచ్చి నా భార్యని ఒసే అపూర్వ అని పిలుస్తున్నావా? ప్రాణాలు తిరిగి వెళ్ళాలనుకుంటున్నావా? ఓ సారీ, మీకు కొత్తేం కాదు కదా ప్రాణాలు తీయడం, చాలా సింపుల్ కదా, అందరు ప్రాణాలు తీస్తూనే ఉంటారు కదా. ఏంట్రా ఏం మాట్లాడుతున్నావు? అవును అవును శరత్చంద్ర, నేను నిజమే మాట్లాడుతున్నా. ఎందుకంటే నువ్వు కళ్ళున్న గుడ్డివాడివి, నీ ఇంట్లో ఎవరు ఎలాంటి వాళ్ళో తెలుసుకోలేని వాడివి. అలాంటి వాడివి నువ్వు. నీకు ఏం చెప్పినా వేస్టే. ఏం మాట్లాడుతున్నావురా? నిజమే చెప్తున్నా. అసలు శోభాచంద్ర ఎలా చనిపోయిందో నీకు తెలుసా? అసలు ఎవరి వల్ల చనిపోయిందో నీకు తెలుసా? అది తెలియదు. కాకపోతే మంచివాళ్ళు చెడ్డవాళ్ళనుకొని, చెడ్డవాళ్ళు మంచి వాళ్ళనుకొని నమ్మే మూర్ఖునివి. ఏం మాట్లాడుతున్నావురా ఎవంతోని? అసలు శోభాచంద్రన్ చంపింది ఎవరో కాదు, ఈ అపూర్వ. అసలు ఈ అపూర్వే చంపిందని సాక్ష్యం కూడా మా ఇంట్లో ఉంది. అది మా అమ్మ పాత వీడియో చూసింది. ఎలాగైనా దీని బండారం బయటపడుతుందని రౌడీలను పంపించి ఈరోజు మా అమ్మ చావు కారణమైన దీన్ని వదిలిపెట్టను అని గన్ను తీసుకొచ్చి వెంటనే తలకు గురి పెడతాడు. అంతేకాకుండా ఈ మాటలు విన్న శోభాచంద్ర గురించి శరత్చంద్ర కూడా షాక్ అయిపోతాడు. ఏంట్రా పిచ్చిగాని పట్టిందా? నా అసలు శోభాచంద్రను చంపాల్సిన అవసరం ఎక్కడిది? బావా వీడు కావాలని నా మీద నింద వేస్తున్నాడు బావా. అబ్బా ఏమన్నా నాటకం ఆడుతున్నావా? అప్పుడు నాటకాలు శరత్చంద్ర వింటాడు, నేను కాదని చెప్పేసి వెంటనే గన్ తీసి తలకు గురి పెడుతుంది. మరి నిజం బయట పెట్టబోతుందా అనేదే తెలుసుకుందాం మరి.